శుభోదయం, అందరికీ నమస్కారం అండి. స్వాగతం సుస్వాగతం. చూస్తూ ఉండగానే 6 రోజులు గడిచిపోయి 7వ రోజుకైతే వచ్చేసాము. ఈరోజు కార్తీక పురాణము 7వ అధ్యాయము 7వ రోజు పారాయణం అయితే వినుకుందామండి. అంతకన్నా ముందు వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విన్నపం అండి. ఇదే మొదటిసారిగా నా ఛానల్ కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒకసారి ప్రీవియస్ వీడియోస్ అయితే చూడండి. చూసి మీకు నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ అన్ని రకాల వీడియోస్ ఉంటాయండి. లేడీస్కి అవసరమైన arts and crafts, stitching, devotional, tours and travels, daily vlogs, అన్ని రకాల వీడియోస్ అయితే ఉంటాయండి. అలా నా వీడియోస్ మిస్ కాకుండా మీరు చూడాలి అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేశారు అని అంటే నా వీడియోస్ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. వీడియోస్ మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇంకా వీడియోలోకి వెళ్ళబోయే ముందు రోజుట్లాగా ముందుగా శివస్తోత్రం, విష్ణు స్తోత్రం అయితే చేసుకుందాము. ఓం గం గణపతినే నమః. ఓం సరస్వతినే నమః. ఓం గురుభ్యో నమః. ముందుగా శివస్తోత్రం. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానవంద్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. నిన్నటి 6వ అధ్యాయంలో మనం దీపదాన విధి మహత్యం గురించి, అలాగే లుబ్ధ వితంతువు స్వర్గమునకు ఏగుట గురించి అయితే తెలుసుకున్నాం కదండి. ఈ రోజుటి కథలో మనము 7వ అధ్యాయంలో శివకేశవార్చన విధుల గురించి అయితే తెలుసుకుందాము. వశిష్ఠుల వారు జనకునికి ఇంకను ఇట్లు బోధించిరి. రాజా, కార్తీక మాసము గురించి దాని మహత్యము గురించి ఎంత వినిన్ను తనివి తీరదు. ఈ మాసములో శ్రీ మహావిష్ణువునకు సహస్ర కమలముతో పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి స్థిర నివాసముగా నుండును. తులసీదళములతో కాని బిల్వపత్రములతో కాని సహస్రనామ పూజ చేసినచో జన్మరాహిత్యము కలుగును. కార్తీక మాసం అంతయు ఉసిరి చెట్టు క్రింద సాలగ్రామమును ఉంచి పూజించిన ఎడల వారికి కలుగు మోక్షము అంత ఇంతయని చెప్పరాని కలివి కానిది. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కిందనే భోజనము పెట్టి తాను తినినను సర్వపాపములు పోవును. ఈ విధముగా కార్తీక స్నానములు దీపారాధనలు చేయలేని వారు ఉదయమున సాయంకాలమున ఏ గుడికైనను వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారములు చేసిన ఎడల వారికి పాపములు నశించును. సంపత్తి గలవారు శివకేశవుల ఆలయమునకు వెళ్ళి భక్తితో దేవతార్చన హోమాదులు దాన ధర్మములు చేసినచో అశ్వమేధము చేసినంత ఫలము దక్కుటయే కాక వారి పితృదేవతలకు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. శివాలయమున కాని విష్ణాలయమున కాని జెండా ప్రతిష్ఠించినచో యమకింకరులు దగ్గరికి రాలేరు సరికదా, పెనుగాలికి ధూళిరాసులు ఎగిరిపోయినట్లే కోటి పాపములైనను పటాపంచలైపోవును. ఈ కార్తీక మాసంలో తులసికోట వద్ద ఆవు పేడతో అలికి వరిపిండితో శంకుచక్ర ఆకారములో గల ముగ్గులు పెట్టి నువ్వులు ధాన్యం పోసి వానిపై ప్రమిదను ఉంచి నిండా నువ్వుల నూనె పోసి ఒత్తిని వెలిగించవలెను. ఈ దీపము రాత్రింబవలు ఆరకుండా ఉండవలెను. దీనినే నందాదీపం అందురు. ఈ విధముగా చేసి నైవేద్యమిడి కార్తీక పురాణము చదువుచుండిన ఎడల హరిహరాదులు సంతసించి కైవల్యం ఒసంగెదరు. అటులనే కార్తీక మాసంలో ఈశ్వరుణ్ణి జిల్లేడ పూలతో అర్చించిన ఆయుర్వృద్ధి కలుగును. సాలగ్రామమునకు ప్రతినిత్యము గంధము పట్టించి తులసీదళములతో పూజించవలెను. ఏ మనుజుడు ధనము బలము కలిగియుండి కార్తీక మాసమంతయు పూజాదులను సలపడో ఆ మానవుడు మరుజన్మలో శునకమై తిండి దొరకక ఇంటింటా తిరిగి కర్రలతో దెబ్బలు తింటూ నీచ స్థితిలో చచ్చును. కావున కార్తీక మాసము నెల రోజులు పూజలు చెయ్యలేని వారు ఒక్క సోమవారం నైనా చేసి శివకేశవుల పూజించినచో మాసఫలము లభించును. కనుక ఓ రాజా, నీవు కూడా ఈ వ్రతమును ఆచరించి తరింపమని చెప్పెను. నమ శివాభ్యాం నవయవ్వనాభ్యాం పరస్పరావిష్ట వపూర్తనాభ్యాం నాగేంద్ర కన్య వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. సప్తమాధ్యాయము సప్తమ దిన పారాయణము సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వ సన్మంగళాని భవంతు. శుభం భూయాత్.